సామాన్యుల ఆరోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం పారదర్శకంగా ముందుకెళ్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. గత వైసీపీ హయాంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల్లో కూడా స్కామ్లు చేసిన నాయకులు ఇప్పుడు నీతి వాక్యాలు వల్లిస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. ప్రజారంజక పాలన అందిస్తూ ప్రజా ప్రభుత్వంగా కూటమి ముందుకు సాగుతోందని పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గురువారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఇరవై మూడు మంది బాధితులకు పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అందించి వారికి భరోసా కల్పించారు.
మానుకొండ గంగాధరరావు గారు, ముద్దునూరి ప్రభా ముద్దునూరి ప్రభాకరరావు గారు, మిడతాని సూరిబాబు గారు, ఎల్ల శివగిరి గారు, మునిమించి రామలక్ష్మి ఎం రామలక్ష్మి గారు, అల్లం ధర్మారావు గారు, పట్టెం అప్పలరాజు గారు.
ఓకేనా? సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మరి ఏలూరు నియోజకవర్గంలో నిరంతర కార్యక్రమం. మరి ఎందుకనంటే ఏదైతే ఆరోగ్యశ్రీలో ఎన్టీఆర్ వైద్య సేవలో ఏదైతే వాళ్ళకి మెడికల్ రికవర్మెంట్ రాదో అవి రాని వాళ్ళందరినీ కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైతే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు కానీ అలాగే కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇబ్బందులు ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆరోగ్యం పట్ల వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసుకుని తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా మనం సహకారం అందించాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా ఏలూరు ఆఫీస్ దగ్గరికి తీసుకురావటం, వాళ్ళకి ఏదైతే ఉన్నదో ఒక్కసారే వాళ్ళ ఆఫీస్కి రావటం జరుగుతుంది. ఇవాళ వరకు రెండోసారి అనేది వాళ్ళని ఎవరిని కూడా ఒక్క మనిషిని కూడా మేము తిప్పడం జరగలేదు. ఒక్కసారి వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టించుకోవటం, దానికి సంబంధించి ఇప్పటికి ఇవాళకి సుమారుగా నూట పాతిక మంది పైన అందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. ఇవాళ రమారమి ఇరవై మూడు మందికి పదిహేడు లక్షల డెబ్బై వేల రూపాయల దాకా చెక్కులు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. రమారమి ఇప్పుడు కోటి ఎనభై లక్షల పైన మరి ఏది ఏలూరు నియోజకవర్గం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఈ పది నెలల కాలంలోనే మనం అందించడం జరిగింది. ఇంకా రమారమి ఎనభై ఫైల్స్ అక్కడ ఉన్నాయి. ఎందుకంటే పెట్టిన తర్వాత రెండు నెలల నుంచి మూడు నెలల లోపు ప్రతి ఒక్కటి కూడా ఇవాళ వరకు కూడా పెట్టిన ఫైల్ ఒకటి కూడా మా ఆఫీస్ నుంచి ఏదైతే ఏలూరు నియోజకవర్గం నుంచి పెట్టామో ఒక్కటి కూడా రిటర్న్ రాలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత మామూలుగా వాళ్ళకి ఉపశమనం కోసం ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం చేయూత ఇవ్వాలని చెప్పి డెఫినెట్గా దా విషయంలో ఏలూరు నియోజకవర్గం నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది.
ముందుగా మరి మా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి మా ఏలూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు కూడా ఏదైతే వార్డులో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు కూడా ఏ ఇబ్బంది పడకుండా చూస్తున్నందుకు వాళ్ళకు కూడా ఏదైతే అదే అదే విధంగా మరి ప్రజలతో అనుసంధానం అయినప్పుడే రేపొద్దున మనం ప్రజల్లోకి వెళ్ళగలుగుతాం. వాళ్ళు ఏదైతే కొంతమంది వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారో మేము ఈ పనులు చేసాం, ఇంకా ఒక పని మిగిలిపోయిందని మేము చెప్పగల ధైర్యం మా దగ్గర ఉంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పని కూడా చేయకోకుండా వాళ్ళు ఇదే మా ప్రెసిడెంట్ గారు అన్నట్టు పాదయాత్ర దేని మీద చేస్తాడనేది చెప్పాలి. ఎందుకనంటే వాళ్ళు విమర్శించడానికే పని తప్పితే రెండో దానికి ఏమీ లేదు. ఇటువంటి కార్యక్రమాలు లోగడ ఐదు సంవత్సరాలు ఏ విధమైన కూడా చేసినవి లేవు. సీఎం రిలీఫ్ ఫండ్లు అనేది చెక్కుల రూపేణ ఎన్ని చెక్కులు పోయినాయో కూడా ఆ రోజున స్కామ్ కూడా బయటపడటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పారదర్శకంగా ఎవరైతే నిజంగా లబ్ధిదారుడు ఉన్నాడో, ఏదైతే హాస్పిటల్ జరిగి ట్రీట్మెంట్ చేసుకున్నాడో వాడికి ఏం జరిగిందనే దాంట్లో ప్రతి ఒక్కటి కూడా రికార్డ్ పరంగా చేసి వాళ్ళందరికీ కూడా అందిస్తున్నందుకు మేము కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం అనేది ప్రజల ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.